అందరికీ నమస్కారం. ధ్యానవాహినికి స్వాగతం. ఈ వీడియోలో మనం బుద్ధునికి జ్ఞానోదయం అయ్యాక ఏం చేశాడో తెలుసుకుందాం. మొదట బుద్ధుడు తనకు తెలిసిన విషయాన్ని ఎవరికీ చెప్పకూడదనుకున్నాడు. కానీ కొందరు సలహా వల్ల అతను తను తెలుసుకున్న విషయాలను తన సహ సాధువులకు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. మొదట్లో వాళ్ళు, నువ్వు అన్ని భోగాలను అనుభవిస్తున్నావు, నువ్వు ఎలా మాకు చెప్తావు అని అన్నారు. అది బుద్ధుడు అప్పుడు బుద్ధుడు మధ్య మార్గము గురించి చెప్తాడు. పరినిర్వాణ అంటే అన్నీ వదిలేయటం కాదు, అన్నిటితో ఉంటూ దాని మీద పట్టు సాధించటం, దాని మీద కంట్రోల్ తెచ్చుకోవటం, అదే మధ్య మార్గము. అన్నిటినీ వదిలేసి రావటము పరినిర్వాణ స్థితి కాదనమాట. ఆ విషయం చెప్పి చెప్పగానే చాలామంది సాధువులకు జ్ఞానోదయం అయ్యి బుద్ధుణ్ణి నమ్మటము ప్రారంభించారు. మిగతా వాళ్ళు, నువ్వు ఇది చెప్పటానికి మీ గురువెవరు, నీకు చెప్పిన గురువెవరు అని ప్రశ్నించారు. అప్పుడు బుద్ధుడు, నాకు గురువెవరు లేరు, నేనే ఇది నా స్వయంగా తెలుసుకున్నాను అని చెప్పి అనాథ అంటే నాన్ సెల్ఫ్ అనే దాని గురించి చెప్పాడు. అంటే మనం ఏది మనము శాశ్వతం కాదు, మన ఆత్మ శాశ్వతం కాదు అని చెప్పి అని చెప్పి చెప్పగానే అక్కడున్న మిగతా వాళ్ళందరూ కూడా వాటిని ఒప్పుకున్నారు. అండ్ వాళ్ళకు కూడా జ్ఞానోదయం జరిగిందనమాట. తరువాత బుద్ధుడు అలాగా మిగతా సాధువులందరికీ తనకి సాధువులందరికీ తనకి తెలిసిన విషయాన్ని పంచుకుని అందరినీ ము ఎన్లైటన్మెంట్ చేస్తూ వచ్చాడనమాట. ఫస్ట్ ఐదుగురితో స్టార్ట్ అయ్యి వాళ్ళు వాళ్ళు ఫామ్ చేసిన గ్రూప్ని సంఘం అంటారు, సంఘ అంటారు. ఆ సంఘాలో ఎయిటీ మెంబర్స్ వరకు అయ్యారనమాట. వీళ్ళ ధ్యేయమల్లా ఊరూరా తిరిగి వాళ్ళు తెలుసుకున్న జ్ఞానాన్ని పంచి వాళ్ళని కూడా మేల్కొల్పటము, అవేకనింగ్ చేయటం అన్నమాట. సో బుద్ధుడు ఈ ఈ విధంగా తను జ్ఞానోదయం అయిన తర్వాత నార్త్ ఇండియా మొత్తం అతను అతని రాజ్యము చుట్టుపక్కల ఉన్న అన్ని రాజ్యాలకి వెళ్ళి తనకు ఉన్న జ్ఞానాన్ని వాళ్ళకి అందించి వాళ్ళని ఎన్లైటన్ చేస్తూ వచ్చాడనమాట. కానీ అలా చేస్తూ రావటంలో కొన్నిసార్లు ఏమైందంటే వర్షాకాలం వల్ల అలా వేరే అదర్ కారణాల వల్ల అతను ఆ ప్రయాణాన్ని ఎక్కువ స కాలం కొనసాగించలేకపోయేవాడు. అందుకనే కొంతమంది రాజుల సహకారంతో ఒక కుటీరంలాగా ఏర్పాటు చేసి అక్కడే అందరికీ జ్ఞానాన్ని పంచేలాగా ఏర్పాటు చేశాడనమాట. అప్పట్లో మన మనకి బుక్స్ కానీ గ్రంథాలు రాయటం కానీ లేదు కాబట్టి బుద్ధుడు చెప్పిందల్లా నోటి ద్వారానే చెప్పాడనమాట. అంతా బుద్ధుడు చెప్పిందల్లా నోటి ద్వారానే జరిగింది. అదే తర్వాత తర్వాత దాన్ని రాయించారు. అక్కడున్న వాళ్ళ సంఘ మెంబర్స్లో వాళ్ళు రాయించారు. బట్ మొదటైతే అది నోటి ద్వారానే బుద్ధుడు చెప్పటం అనేది జరిగింది. అదే ఆచరణలో కూడా వాళ్ళ శిష్యులు అందరూ పెట్టి వాళ్ళు కూడా జ్ఞానోదయం తెచ్చుకొని ఆ ఈ బాధలన్నిటి నుంచి బయటపడ్డారనమాట. సో
బుద్ధుడు ఒకవేళ అన్ని చోట్లకి వెళ్ళి చెప్పలే లేకపోయినప్పుడు తన సంఘంలో ఉన్న శిష్యులని కూడా పంపించేవాడు. ప్రపంచమంతా పర్యటన చేసి అందరికీ తను అందుకున్న జ్ఞానాన్ని పంచవలసిందిగా కోరాడనమాట.
బుద్ధుడు ముప్పై ఐదవ సంవత్సరం నుంచి తన యాభై ఐదవ సంవత్సరం వరకు తను తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచాడు. తర్వాత తర్వాత టైంలో వాళ్ళ అనుచరులను దేశమంతా పంపించి అందరికీ ఈ జ్ఞానాన్ని అందించాలని, ఎవరైతే బాధలు పడుతున్నారో వారు దానిలోంచి బయటికి రావాలని చెప్పారన్నమాట. తర్వాత బుద్ధుడు అందరికీ చెప్పిన మాట, మీరు అలా వెళ్తున్నప్పుడు ధమ్మాన్ని మాత్రం మరవద్దు, మీరు మీ ధమ్మాన్ని మీ ప్రిన్సిపల్స్ని పాటిస్తూనే వేరే వాళ్ళకి చెప్పాలి, వాటిని ఉల్లంఘించి మాత్రం చెప్పటానికి వీల్లేదు. మీరు మాట్లాడే విధానము, మీరు నడవడిక అంత ధర్మానికి చాలా విలువనివ్వాలి. మీరు ఎటువంటి క్యాస్ట్ సిస్టమ్స్ని కానీ వాటిని కానీ వీటిని కానీ పాటించితే మీరు అజ్ఞానంలోకి వెళ్ళిపోతారని కూడా చెప్పి పంపించేవాడు. అండ్ అలానే తన దగ్గర ఉన్న మిగతా సాధువులు ఎవరైతే తన తర్వాత ఉంటారో తన తర్వాత వీళ్ళు అని నియమించి వెళ్ళలేదు. ఎందుకంటే బుద్ధుడు ఎప్పుడూ గురు శిష్యు రిలేషన్కి చాలా ఎగెన్స్ట్గా ఉండేవాడు. అందరూ సమానులే, అందరికీ జ్ఞానం వస్తుంది, జ్ఞానం ఉంది, కానీ వాళ్ళు వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేవాడు అనమాట. అండ్ బుద్ధుడు ఎప్పుడూ భిక్షాటన చేసే అన్నం తినేవాడు. కొన్ని కొన్నిసార్లు బ్రాహ్మణుల ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు భిక్షాటన వేసేవాళ్ళు కాదు. అప్పుడు కూడా తన ధమ్మాన్ని మాత్రం మర్చిపోకుండా వాళ్ళని ఎటువంటి మాటలు అనేవాడు కాదనమాట. వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళకే వస్తుంది అని చెప్పి వదిలేసేవాడు. అలానే బుద్ధుడు ఎప్పుడైనా వేరే వాళ్ళ వేరే వేరే లెసన్స్ ఏమైనా నేర్చుకున్నప్పుడు అది అందరికీ పంచేవాడు. అందరికీ చెప్పేవాడు, మీరు గురువును మర్చిపోయినా గురువు నేర్పించిన పాఠాలు మాత్రం మర్చిపోవద్దు అని చెప్పేవాడు. అలానే తనకి చాలా మన్ ఈ ఈ తను చెప్పేవన్నీ ఎటువంటి బుక్లో రాసి లేవు. ఎందుకంటే అప్పుడు రాత ఇంకా ఫెమిలియర్ కాలేదు ఆ టైంలో. అందరూ నోటి ద్వారానే ప్రచారం చేసేవాళ్ళు, నోటి ద్వారానే నేర్చుకునేవాళ్ళు, అదంతా జరిగేది. బుద్ధుని చనిపోయిన తర్వాత ఎవరిని నియమించలేదన్నమాట, నా తర్వాత వీళ్ళు అనేసి. బట్ వాళ్ళు వాళ్ళు నేర్చుకున్న జ్ఞానాన్ని పొందుపరిచి మనకి ఇవాళ అందించడం జరిగింది. తర్వాత బుద్ధుడు ఎనభై ఐదో సంవత్సరంలో ఎప్పుడైతే తను ఇంకా బాడీ వెకేట్ చేసేయాలనుకున్నాడో తన సంఘంలో ఉన్న పెద్ద వ్యక్తికి చెప్పి రెండు ఫిగ్ చెట్లు మధ్యలో తన బెడ్ ఏర్పాటు చేసుకొని సిమ్ లయన్ పడుకునే స్టా విధానం ఒక కాలు మీద ఇంకో కాలు వేసుకొని పడుకొని ఆ స్టేట్లోనే తన బాడీని వెకేట్ చేశాడనమాట. ఆ వెకేట్ చేసే అలా వెకేట్ చేసినప్పుడు తనకి మళ్ళా పునర్జన్మ అనేది ఉండదు అండ్ పరినిర్వాణ స్టేట్కి వెళ్తారని చెప్పేవాడు. తర్వాత బుద్ధును బుద్ధుడు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు, ఈ వరల్డ్ ఈ ఈ ప్రాపంచిక వాటికి ఎక్కువ కనెక్ట్ అయి ఉండొద్దు, ప్రాపంచిక వాటిని వాడండి కానీ మరి దాని కోసము ఎడిక్ట్ అవ్వద్దు అని చెప్పేవాడు. మధ్య మార్గం గురించి ఎక్కువ చెప్తా ఉండేవాడు. అండ్ అనాథ, నాన్ సెల్ఫ్ అండ్ దమ్మాని మాత్రం ఎప్పటికీ ఎన్నటికీ మర్చిపోకుండా అందరూ పాటించాలని చెప్పేవాడు అన్నమాట. సో ఈ వీడియోలో మనం బుద్ధుడు ఎన్లైటన్మెంట్ నుంచి బుద్ధుడు బాడీ వెకేట్ చేసేంత వరకు ఏ ఏమై ఎలా ఉండిందో మనం మాట్లాడుకున్నాము. నెక్స్ట్ వీడియోలో బుద్ధిజం ఆఫ్టర్ బుద్ధ ఏమైందో కూడా తెలుసుకుందాము. మీకు ఈ బుద్ధుడి జ్ఞానము ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా మీ దమ్మాని మాత్రం ఎప్పుడూ వదలొద్దు. దమ్మాని మీ ధర్మాన్ని మీ మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి దమ్మాని ఎప్పుడు వదలొద్దు. ఎప్పుడు దాన్ని మీతోనే ఉంచుకొని మీరు కూడా జ్ఞానంలోకి ధ్యానం చేస్తూ జ్ఞానంలోకి వెళ్తారని అనుకుంటున్నాను. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you.